చంద్ర, మన ఇంట మహాలక్ష్మి పుట్టిందిరా
అంటూ లేబర్ రూమ్ ముందు కంగారుగా తిరుగుతున్న చంద్ర ముందుకు వెళ్ళి నవ్వుతూ చెప్పింది చంద్ర తల్లి జ్ఞానాంబ.
నిజమా అమ్మా?
అని ఆనందంగా అడుగుతున్న చంద్రకి ఫోన్ కాల్ వచ్చింది.
చంద్ర సార్, మనకి కోట్లలో డీలింగ్ జరిగే కొత్త ప్రాజెక్ట్ వచ్చింది
అంటూ ఎగ్జైట్ అవుతూ చెప్పాడు చంద్ర పిఏ మనోహర్. కళ్ళ ఎదురు కూతురి బోసి నవ్వులు, కళ్ళ మాటున తన కన్న కలలు నిజమైన వేళ. ఆ క్షణమే అతను నిర్ణయించుకున్నాడు, తన కూతురు తమ ఇంటి అదృష్ట దేవత అని.
నా నందు ఎలా ఉందమ్మా?
అని ఆందోళనగా అడిగాడు చంద్ర.
తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమమే చంద్ర
అని మనవరాలని చూసి మురిసిపోతుంది చంద్ర తల్లి జ్ఞానాంబ. తెల్లని తెలుపుతో ముద్దుగా పొద్దుగా ఉంది పాప. కూతురు పుట్టగానే తన సాయశక్తులపై ఉన్న అనుమానం తీర్చేలా మోక్షం కలిగిందని అతని కూతురికి మోక్షమి అంటూ నామకరణం చేశాడు Chandra Nandini top ten business మ్యాన్లో ఒకడు చంద్ర. ఇక కూతురు పుట్టినప్పటి నుండి చంద్రకి వరుసగా బిజినెస్లో లాభాలు వస్తూనే ఉన్నాయి. అవన్నీ తన కూతురు వల్లే అని అతని గట్టి నమ్మకం. ఎంతటి స్ట్రెస్ వర్క్ అయినా భార్యని కూతుర్ని చూసి రిలీఫ్ అయ్యేవాడు చంద్ర. ఒక్క మాటలో చెప్పాలంటే మోక్ష అతని పంచప్రాణాలు.
ఏవండి, మోక్షకి నాలుగేళ్లు నిండాయి, స్కూల్లో జాయిన్ చేద్దామా?
టెన్షన్ టెన్షన్గా అడిగింది నందిని.
అప్పుడే నా మోక్షమ్మకి నాలుగేళ్లు వచ్చేసాయా నందు? నిన్ననో మొన్ననో పుట్టినట్టు ఉంది నా బంగారు తల్లి
అని ముద్దు చేశాడు చంద్ర.
చాలేరా, దేశంలో నీకు ఒక్కడికే లేదు కూతురు. అప్పుడే మన రావుగారి అమ్మాయికి రెండెళ్ళి మూడు వచ్చాయని స్కూల్లో పడేశారు. దీన్ని నువ్వు ఇంకా నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నావు.
నా కూతురు నన్ను విడిచి ఉండలేదమ్మా.
అని బెంగపడుతూ చెప్పాడు చంద్ర.
మొదట్లో ఏ తల్లిదండ్రులకైనా అలానే ఉంటుంది చంద్ర. రాను రాను వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చి అక్కడ జరిగేవి నీ కూతురు చెప్తుంటే నువ్వే మురిసిపోతావు, చూస్తూ ఉండు
అని ధైర్యం చెప్పింది జ్ఞానాంబ. తల్లి మాటలకి భార్య కమాండ్కి కాస్త కష్టంగా కాస్త ఇష్టంగా కూతుర్ని స్కూల్లో జాయిన్ చేశాడు చంద్ర. మొదటి రెండు రోజులు స్కూల్ చుట్టూ తిరిగిన ఆయన మోక్ష ఫ్రెండ్స్తో మింగిలయ్యి నవ్వుతూ వెళ్తుంటే చంద్ర మనసు నిండిపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ మోక్ష అంటే గారాబం పెరిగి ఆమె మాట కాదు అనలేని స్థితికి వచ్చేశారు అందరూ.
మోక్ష మోక్ష మోక్ష.
తెల్లారి లేచిన దగ్గర నుండి ఆ ఇంట్లో అందరూ పలికే పేరు.
నందు, చంద్ర ఇప్పుడే ఇంతగా కూతురికి అలవాటు పడితే రేపు దాని పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్ళాక ఎలా ఉంటాడే
అని కోడలి వంక చూసి బుగ్గలు నొక్కుకుంది జ్ఞానాంబ.
నాకు అదే భయంగా ఉంది అత్తయ్య
అని దిగులుగా చెప్పింది నందిని.
ఆఫీస్ నుండి వస్తూ తల్లి భార్య మాట్లాడుకోవడం విన్న చంద్ర
నా కూతురిని నేను ఎక్కడికి పంపను. అల్లుడినే ఇల్లరికం తెచ్చుకుంటాను.
అంటూ ఇల్లు ప్రతిధ్వనించేలా కోపంగా అరిచాడు. అతని అరుపులకి ఇల్లంతా రీసౌండ్ వస్తే నందిని జ్ఞానాంబకి భవిష్యత్తులో జరిగే వాటి గురించి బెంగ పెట్టుకుంది. ఇరవై ఏళ్ల తరువాత చంద్ర హౌస్.
అత్తయ్య, మీరు అడగండి అత్తయ్య.
అంటూ జ్ఞానాంబ పక్కన నిలబడి చిన్నగా చెప్పింది నందిని.
అడుగుతాను, ఆగవే.
అని కోడలిని కసురుతూ జ్ఞానాంబ కూడా తడబడింది.
మీరే భయపడితే ఆయన ఎవరి మాట వింటారు? గట్టిగా అడగండి.
అని అత్తగారిని ముందుకు తోసింది నందిని.
ఏంటి?
అని కళ్ళజోడు సరిచేసుకుని ముందుకు తూలిన తల్లిని చూసి అడిగాడు చంద్ర.
అది
అంటూ నసికింది జ్ఞానాంబ.
చెప్పండి చెప్పండి.
అంటూ జ్ఞానాంబకి మెల్లిగా సైగ చేసింది నందిని.
ఏం లేదు చంద్ర, మన మోక్షమ్మకి మొన్నే పాతికి వచ్చేశాయి. చదువు కూడా ఈ సంవత్సరంతో అయిపోవచ్చింది. ఎలాగో మన కంపెనీనే చూసుకుంటుంది కనుక.
అంటూ మధ్యలో చెప్పడం ఆపింది జ్ఞానాంబ.
హా, కనుక?
అని గొంతులో బేస్ పెంచి అడిగాడు చంద్ర.
పెళ్ళి
అంటూ చంద్ర చూపుకి గుటకలు మింగింది జ్ఞానాంబ.
పెళ్ళి ఎవరికి?
అని సర్రున పైకి లేచాడు చంద్ర. అతను లేచిన విసురుకి కలుగులో ఎలుకలా అత్తగారు వెనక దాక్కుంది నందిని.
పెళ్లి ఆలోచన నీదేనా నందు?
అని సీరియస్గా భార్య వైపు చూసే అడిగాడు చంద్ర.
నా- నా- నాది కాదండి.
అని తడబడుతూ చెప్పింది నందిని.
దానిది కాదురా, నాది ఆ పెళ్లి ఆలోచన. ప్రతి ఒక్కరూ మీ మనవరాలికి పెళ్లి చేయరా, ఏకైక వారసురాలి పెళ్లి ఎప్పుడెప్పుడు చేస్తారా, వయసులో ఉండగా చేయకపోతే చేయి దాటుకుపోతారు ఈ కాలంలో పిల్లలు అని జనాలు నా ముందు ఎగతాళి చేస్తుంటే నేను నిన్ను అడిగాను చంద్ర.
అంటూ స్థిరంగా చెప్పింది జ్ఞానాంబ.
నా మోక్షమ్మ అలాంటిది కాదు.
ప్రతి తండ్రి తన పిల్లల గురించి అలానే అనుకుంటాడు. కానీ అందరూ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారా?
అంటూ రెండు మూడు బయట జరిగిన ఉదాహరణలు చెప్పింది జ్ఞానాంబ.
నానమ్మ అంటే నాపై నమ్మకం లేదా నీకు?
అంటూ నిద్రమత్తులో తూగుతూ వచ్చి చంద్రభుజానికి తల ఆనించింది మోక్ష.
నీపై నమ్మకం లేక కాదు మోక్షమ్మ, బయట మగ వెధవలను నమ్మలేక
అంటూ బలవంతపు నవ్వు నవ్వింది జ్ఞానాంబ.
నువ్వేమంటావు మోక్షమ్మ? నీకు అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా?
కంగారుగా చేతులు నలుపుకుంటూ
మీ మీ ఇష్టం డాడీ.
అంటూ వణుకుతున్న గొంతుతో చెప్పింది మోక్ష. ఆమె సిగ్గుపడటం వల్ల గొంతు అలా పలికింది అనుకున్నారు ముగ్గురు. కానీ ఆమె గొంతు ఎందుకు వణికిందో ఆమెకు మాత్రమే తెలుసు.
ఆలోచించి చెప్తానులే అమ్మా.
అంటూ కూతురు తల నిమిరి ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్తాడు చంద్ర.
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది నందు.
అని గుండెల మీద చేయి వేసుకుంది జ్ఞానాంబ.
నీకు ఎందుకే నానమ్మ అంత తొందర?
అని ఉక్రోషంగా జ్ఞానాంబను అడిగింది మోక్ష.
నా వయసు అయిపోయిందే రాక్షసి, ఎప్పుడు పుట్టుకోమంటానో తెలియదు. నీ పెళ్లి చూశాననుకో, ఈ జన్మ సార్థకం అయినట్టే.
అని దగ్గి దగ్గి రొప్పుతూ సోఫాలో కూర్చుంది జ్ఞానాంబ.
ఈ ముసలోళ్ళకి పెళ్ళిళ్ళు చేయడానికి హార్ట్ అటాక్లు ఆయాసాలు సమయానికి భలే వస్తాయే
అంటూ గొనుక్కుంది మోక్ష. కూతురి గొనుగుడుకు నవ్వుకుంది నందిని.
చాలే తిట్టుకుంది, కాలేజీకి రెడీ అవ్వు.
అంటూ మూతి తిప్పింది జ్ఞానాంబ.
ఏదో రోజు నీ పీక నొక్కేస్తానే, పీడ పోతుంది.
అని కోపంగా చూసి గదిలోకి వెళ్ళిపోయింది మోక్ష. ఆమె ఆలోచనలు పరిపరి విధాలుగా సాగుతున్నాయి. రూంలో అటూ ఇటూ తిరుగుతూ,
ఇప్పుడు ఇవన్నీ ఆయనకి చెప్పాలా? చెప్తే ఏమంటారు? చెప్తే కదా ఏమంటారో తెలిసేది
అనుకుంటూ ఫాస్ట్గా రెడీ అయ్యి కాలేజ్ బ్యాగ్తో తన మనసులో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళింది మోక్ష. అది ఒక గ్యారేజ్.
మౌర్య
అంటూ గోర్లు కొరుక్కుంటూ స్కూటీ దిగిన మోక్ష పిలిచింది.
చెప్పండి మేడం, స్కూటీ ఏమైనా రిపేర్ వచ్చిందా?
అంటూ స్కూటీ వంక చూశాడు మౌర్య.
కాదు, నా మనసుకు రిపేర్ వచ్చింది, రిపేర్ చేస్తావా?
అని సూటిగా మౌర్య కళలోకి చూసింది మోక్ష.
ఏమైంది మేడం, అర్థమయ్యేలా చెప్పండి.
చేతికి ఉన్న ఆయిల్ క్లీన్ చేసుకుంటూ వచ్చాడు మౌర్య
మౌర్య
మౌర్య ఒక మెకానిక్. కార్స్ బైక్స్ రిపేర్ చేసే సొంత గ్యారేజ్ ఉంది అతనికి.
ఏం అర్థమయ్యాలో చెప్పాలి మౌర్య? ఇంట్లో పెళ్లి చేయడానికి రెడీ అయ్యారు.
ఎవరికి?
నా కోసమే చూస్తున్నారు.
ఏమన్నారు మీరు?
మీ ఇష్టం అని చెప్పాను.
అయితే చేసుకోండి.
వెంటనే అతని కాలర్ పట్టుకు లాగింది మోక్ష. వర్కర్స్ అందరూ టిఫిన్ చేయడానికి వెళ్ళారో ఏమో, అక్కడ ఎవరూ లేరు. అతని షర్ట్ నిండా వంటి నిండా డీజిల్ ఆయిల్ మరకలు ఉన్న ఆమె కంటికి మన్మధుడులాగే కనిపించాడు అతడు.
ఎవరైనా చూస్తారు, వదలండి మేడం.
అంటూ షర్టు గట్టిగా పట్టుకున్నాడు మౌర్య.
నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మన ప్రేమ సంగతి ఏంటి మౌర్య?
మన ప్రేమ మనకి సెట్ కాదు మేడం. మీ స్థాయి ఎక్కడా, నా స్థాయి ఎక్కడా? మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పాను కదా, అక్కడ మీరు ఉండలేరు, వాళ్ళని వదిలి నేను రాలేను.
అంటూ క్లారిటీ ఇచ్చాడు మౌర్య.
పర్వాలేదు, నేను మీ ఇంట్లో ఇమడగలను.
అని మౌర్య చేతిని గట్టిగా పట్టుకుంది మోక్ష.
నా రంగు మీ రంగు చూడండి మేడం. మీరు పాలలో ముంచి తేల్చినట్టు ఉన్నారు. నేను బొగ్గు కర్రల్లో ఉన్నా. డీజిల్లో పనిచేస్తూ అందులోనే దొర్లుతూ ఉన్నాను. ఎక్కడా పొంతనే లేదు.
అంటూ ఆమె చేతిని విదిలించుకున్నాడు మౌర్య.
నాకు రంగుతో పని లేదు మౌర్య. నీ కల్మషం లేని మనసును ప్రేమించాను. అదే నాకు కావాలి. నీ ప్రేమ కావాలి మౌర్య. లేదంటే ఏం చేస్తానో నాకు కూడా తెలియదు.
అంటూ పంతంగా చెప్పింది మోక్ష.
ముందు మీ నాన్నగారికి చెప్పండి ఈ ప్రేమ గురించి. ఆయన మీడియాకు ఇల్లరికమల్లుడు కావాలి అని చెప్పేశారు. ఈ ప్రేమని ఒప్పుకోరు నాకు తెలిసి. ఒకసారి చెప్పి చూడండి.
మా డాడీ ఒప్పుకోకపోతే?
అని మౌర్య మొహంలోకి తొంగి చూసింది మోక్ష.
రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది.
అని పెదవి విరిచాడు మౌర్య. అతని మాటలకి మోక్ష కళ్ళల్లో నీళ్లు తిరిగేశాయి. ఎంతగా అంటే ఆమె ముక్కు కూడా ఎర్రగా అయిపోయింది.
ఎందుకు ఏడుస్తున్నారు?
అంటూ ఆమె బుగ్గల మీదకు వచ్చిన కన్నీళ్లు తుడవబోతున్నాడు మౌర్య. ఒక్క అడుగు వెనక్కి వేసి
ముట్టుకోకు
అంటూ ఉక్రోషంగా అరిచింది మోక్ష.
ప్లీజ్, మీ నాన్నగారు ఒక్క కన్నీటి బొట్టు రాకుండా చూసుకున్నారు. నా వల్ల మీరు ఏడవడం నాకు నచ్చలేదు.
పో, నాతో మాట్లాడుకు. నీకు నా ప్రేమ అంటే వాల్యూ లేదు.
అంటూ వెళ్ళడానికి చూసింది ఆమె. వెంటనే ఆమె చేతిని పట్టుకున్నాడు మౌర్య.
వదులు.
అంటూ ఏడ్చేసింది మోక్ష.
చుప్, మీ ఇంట్లో చెప్పి మీ నాన్నగారు ఏమన్నారో చెప్పండి. తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం.
అంటూ ఆమె కన్నీళ్లను తుడిచి గుండెకు హత్తుకున్నాడు మౌర్య. డిన్నర్ అయ్యాక అందరూ హాల్లో సమావేశమయ్యారు. చంద్ర ఏం చెప్తాడా అని చూస్తూ ఉన్నారు ముగ్గురు. ఎందుకంటే అతనే ఉండమని చెప్పాడు.
మోక్షమ్మ, ఈ అబ్బాయి ఎలా ఉన్నాడో చూడు
అంటూ ఒక అబ్బాయి ఫోటో మోక్షకి చూపించాడు చంద్ర.
అదేంటి చంద్ర, నీ నిర్ణయం చెప్తాను అని ఏకంగా పెళ్లి సంబంధమే తెచ్చావు?
ఏదైనా అనుకుంటే జరిగిపోవాలి అనుకుంటాను అని నీకు తెలుసు కదమ్మా. అందుకే మోక్షమ్మ పెళ్లి కూడా చేయాలి అనుకున్నాను. వెంట వెంటనే అయిపోవాలి.
అంటూ నందిని వంక చూశాడు చంద్ర. ఆవిడకు ఎలా స్పందించాలో అర్థం కాలేదు.
నందు, నువ్వేమంటావ్?
అని కళ్ళేర చేశాడు చంద్ర.
నాదే ముందులేండి, మన మోక్షమ్మకి మీకు నచ్చితే చాలు.
అంటూ అయోమయంగా సమాధానమిచ్చింది నందిని.
మీలో మీరు మాట్లాడేసుకొని నా పెళ్లి చేసేస్తారా? నా ఇష్టంతో పని లేదా డాడీ?
అంటూ గట్టిగా అరిచింది మోక్ష. అది ఒక చిన్న పల్లెటూరు. అందులో చిన్న పెంకుటిల్లు, రెండు గదులు, చిన్న హాల్తో బయట చిన్న వాకిలితో ఉంటుంది.
మౌర్య
అంటూ గ్యారేజ్ నుంచి వచ్చిన కొడుకును పిలిచింది మౌర్య తల్లి శారద.
హా చెప్పమ్మా.
ఏమి లేదురా, ఇందాకే మీ అక్క వచ్చింది.
అంటూ బాధగా కళ్ళు వత్తుకుంటూ చెప్పింది శారద.
మళ్ళీ ఏమైందంట?
అంటూ అసహనంగా అడిగాడు మౌర్య.
మీ బావ కట్నం సరిపోలేదని మీ అక్కను బాగా కొట్టాడంట.
అంటూ కళ్ళల్లో నీళ్లును గిర్రును తిప్పేసింది శారద.
మొన్నే కదా చీటీలో పడిన లక్ష ఇచ్చావు.
అంటూ మొహం చిట్లించి సీరియస్గా చూశాడు మౌర్య.
ఏమోరా, నాకు అదే అర్థం కాలేదు.
అని మౌర్యను అమాయకంగా చూసింది శారద.
నువ్వు అక్కను అడగలేదా అమ్మా?
అని సూటిగా ప్రశ్నించాడు మౌర్య.
అడిగాను మౌర్య. అదేంటే పెళ్ళయ్యి నాలుగేళ్ళయింది, ఇవ్వాల్సిన కట్నం అప్పగింతల్లోనే ఇచ్చేశాడు మీ తమ్ముడు, పెట్టాల్సిన సారే చీర అన్నీ పెట్టేశాడు, ఏడాదికి ఒకసారి ఈ కట్నం గోల ఏంటి అని గట్టిగా అడిగాను.
అంటూ బదిలిచ్చింది శారద.
మా ఆయన అత్తగారు ఊరుకోవడం లేదమ్మా అని నిన్ను పట్టుకొని అక్క ఏడిస్తే నువ్వు కరిగిపోయావా?
అంటూ విసుగ్గా చూశాడు మౌర్య మౌర్య వాళ్ళ అక్క శిరీష ఐదేళ్ల క్రితం ఊరిలోనే తమ స్థాయికి తగ్గట్టు పెళ్లి చేశాడు. ఆమెకు ఇద్దరు కవలలు. వాళ్ళ వయసు నాలుగేళ్ళు. కానీ ఆమెకి ఎంత ఖర్చు పెట్టినా తృప్తి పడదు. ఎప్పుడు ఇంట్లో ఇది లేదు అది లేదు, మా ఆయన కట్నం అడిగాడు, బంగారం అడిగాడు అని తల్లికి చెప్పేసి వెళ్ళిపోతుంది. మిగిలింది శారద లాగుతుంది కొడుకు నుండి.
ఏంటోరా, ఇంట్లో ఆడబిడ్డ కన్నీళ్లు పెడితే తట్టుకోలేని మనసు నాది.
అంటూ కడివెడు కన్నీళ్లు కార్చేసింది శారద. తల్లి కన్నీళ్లు చూసి
సరే, అక్కతో ఓసారి మాట్లాడి ఆ ఏర్పాట్లు నేనే చేస్తానులే అమ్మా.
అంటూ తల్లికి చెప్పాడు మౌర్య.
వేడి నీళ్లు పెడతాను ఆగు మౌర్య.
అని మౌర్యతో చెప్పింది.
వద్దమ్మా, అలవాటేగా.
అంటూ రాటు తేలిన శరీరంపై చల్లని నీళ్లను వంపుకున్నాడు మౌర్య.
నా వందా?
అంటూ భోజనానికి కూర్చుంటున్న కొడుకు ముందు చేయి చాచాడు అతని తండ్రి గిరి. విసురుగా లేచి మౌర్య తన షర్టు జోబీ నుండి వంత తీసి ఇచ్చి
తిన్నగా ఇంటికి రా
అంటూ సీరియస్గా చెప్పాడు తండ్రికి.
అలాగే my son.
అంటూ పళ్ళు ఇకిలించి తన సైకిల్ తొక్కుకుంటూ కళ్ళపాక వైపు సాగాడు గిరి.
ఎందుకు మౌర్య ఆ మనిషికి రోజు వంద ఇచ్చి అలవాటు చేశావు?
అంటూ కొడుకు ముందు అన్నం ప్లేటు పెడుతూ అడిగింది శారద. ఆ వంద కూడా ఆవిడ చేతిలో పెడితే బాగున్ను అన్న ఉద్దేశంతో అడిగింది ఆవిడ. కానీ ఆవిడ ఉద్దేశం మౌర్యకు తెలియదు.
వదిలేయమ్మా, కొన్ని ప్రాణాలు కొన్నిటికి అలవాటు పడితే మారవు.
అంటూ తినేసి హాల్లోనే నేలపై పక్క వేసుకుని పడుకున్నాడు మౌర్య. మొదటి గదిలో తల్లిదండ్రులు ఉంటారు. మౌర్య వాళ్ళ అక్క శిరీష వచ్చి రెండో గది వాడే వాడుకుంటుంది. ఇక మౌర్య గదులే వాడటం మానేశాడు.
పడుకున్నాడు గాని అతని ఆలోచనలు కుదరలేదు. పొద్దున మోక్ష వచ్చి ఎలాగైనా పెళ్లి చేసుకుంటాను అని పంతంగా చెప్పడం, తమ ఇల్లు చూస్తే ఏమాత్రం ఆమెకి సెట్ అవ్వదు అని అర్థం అవడంతో మౌర్య మనసు గందరగోళంగా మారింది. అన్యమస్కంగానే అనేక ఆలోచనలు మధ్య కళ్ళు మూసుకున్న అతనికి ఎప్పటికో నిద్ర దరిచేరింది. ఎప్పుడూ లేనిది మోక్ష ప్రవర్తనకి నిమ్మకుండిపోయారు ముగ్గురు. తమ కూతురు ఫస్ట్ టైం ఇంట్లో నోరెత్తి అరిచింది అనుకుంటూ మోక్ష వైపే చూస్తూ ఉండిపోయారు నందిని చంద్రలు.
ఎందుకే పూనకం వచ్చిన దానిలా అలా అరుస్తున్నావు? నీ ఇష్టం అడగకుండా నీ పెళ్లి చేస్తాడా మీ డాడీ?
అంటూ మోక్ష తల చిన్నగా ముట్టింది జ్ఞానమ్మ.
అమ్మను నువ్వేమంటావు నందు అని అడిగాడు కదా డాడీ, ఫస్ట్ నన్ను కదా అడగాల్సింది
అంటూ కోపంగా చంద్ర వైపు చూసింది మోక్ష.
మన స్థాయికి తగ్గ అబ్బాయి మోక్షమ్మ, ఇల్లరికం రావడానికి ఒప్పుకున్న అబ్బాయి. నా తర్వాత మన బిజినెస్ ఇద్దరు కలిసి చూసుకోవాల్సింది కాబట్టి ఆ సత్తా ఉన్న వాడిని తీసుకొచ్చాను. అందుకే నీకు నచ్చుతాడు అని చివరిలో అడుగుదాం అనుకున్నాను
అంటూ సంజాయిషి ఇచ్చాడు చంద్ర.
కానీ నాకు ఆ అబ్బాయి నచ్చలేదు
అంటూ స్థిరంగా చంద్రమొహం మీదే చెప్పేసింది మోక్ష.
ఎందుకు
అంటూ నార్మల్గానే అడిగాడు చంద్ర. ఇది కాకపోతే మరొక సంబంధం చూద్దాం అన్నట్టు.
నేను ఒక అబ్బాయిని ప్రేమించాను.
ఊస్, అంతేనా? ఎవరు అబ్బాయి?
కూతురిపై నమ్మకం, ఆమె తమ స్థాయి అబ్బాయినే ప్రేమించిందేమో అన్న అతి నమ్మకం అతను తేలిగ్గా మాట్లాడేలా చేసింది.
పేరు మౌర్య, వాళ్ళది మన పక్క ఊరు.
పక్క ఊరు అంటే మన పక్క అన్ని పల్లెటూర్లే ఉన్నాయి మోక్షమ్మ.
అవును డాడీ, మౌర్యది పల్లెటూరే. మన సిటీకి పల్లెటూరికి మధ్య గ్యారేజ్ ఉంది కదా, అది తనదే.
వాట్
అని
ఏం మాట్లాడుతున్నావు మోక్ష?
అంటూ గద్దిచ్చాడు చంద్ర.
ఆ, ఆ, అవును డాడీ, మీరు విన్నది నిజమే. మౌర్య మెకానిక్.
నాకు ఏమాత్రం ఇష్టం లేదు.
జ్ఞానాంబ ఏమీ మాట్లాడలేదు. మెకానిక్ అనగానే ఆమె మూతి కూడా వంకరపోయింది. నందినికి కూడా అంతగా వినడానికి నచ్చలేదు. అందరి ముఖ కవలికలు గమనించిన మోక్ష,
నేను చేసుకుంటే మౌర్యనే పెళ్లి చేసుకుంటాను, లేదంటే ఇలానే ఉండిపోతాను. మనసులో ఒకరిని పెట్టుకొని మరొకరిని పెళ్లి చేసుకుని కాపురం చేయలేను.
అంటూ తెగేసి చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది. కూతురు వెళ్ళగానే ఆలోచనలో పడ్డాడు చంద్ర. మీ అల్లుడు ఏం చేస్తాడు చంద్ర అని తన తోటి బిజినెస్ మ్యాన్స్ అడిగినట్టు నా అల్లుడు మెకానిక్ అని చెప్పడం, అందరూ వెకిలిగా నవ్వడం కళ్ళ మాటన మెదులుతుంటే అంటూ అరిచాడు చంద్ర
నో
చంద్ర, ఏమైంది?
అంటూ జ్ఞానాంబ చంద్రను పట్టుకుంటే ఏవండి అంటూ నందిని చంద్ర చేతిని పట్టుకుంది.
ఏం కాలేదు. మెకానిక్ అల్లుడంటే ఇమాజిన్ చేసుకోవడం కూడా కష్టంగా ఉందమ్మా.
అంటూ నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంటూ అన్నాడు చంద్ర.
మరోసారి మోక్షను కూర్చోబెట్టి మాట్లాడదాంలే చంద్ర, నువ్వు టెన్షన్ పడకు.
అంటూ చంద్రను సముదాయించింది జ్ఞానాంబ. కానీ ప్రశాంతంగా నిద్రపోలేకపోయాడు చంద్ర. కూతురు ఇష్టాన్ని కాదు అన్నందుకు ఒక బాధ, ఆమె ఇష్టాన్ని ఒప్పుకుంటే పరువు పోతుంది అనేది మరో బాధ. ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలో ఉన్న చంద్రకు ఒక ఆలోచన మెదడులో తట్టింది. అనుకున్నదే తడుగా తెల్లవారుగానే మౌర్య గ్యారేజ్కి వెళ్ళి మౌర్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అతను. అంతలోనే మౌర్య రాగానే వచ్చాడు.
మౌర్య
మౌర్య మెకానిక్ అనే కానీ అతని అందం, చామన్ఛాయ రంగు, ముఖంలో ఉట్టిపడుతున్న మగసిరి చూసిన కూతురు పక్కన అందంలో సరితూగగలడు అని మనసులో అనుకున్నాడు చంద్ర.
ఎస్ సార్, నేను మోక్ష ఫాదర్ని తెలుసు. అన్నీ తెలిసే నా కూతుర్ని బుట్టలో పడేశావా? ఇప్పటికీ మీ అమ్మాయికి నేను సరిపోను అనే చెప్పాను, వినడం లేదు మేడం. చెప్పాల్సిన మాయమాటలన్నీ చెప్పేసి చివరిలో నీతుగా మాట్లాడితే మారిపోతుందా నా కూతురు? ఇప్పుడు ఏం చెప్పాలని వచ్చారు? నాకు హెల్పర్స్ వచ్చే టైం అయింది. ఇప్పటి వరకు నా కూతురి ఇష్టాన్ని కాదు అనలేదు. తను పుట్టినప్పటి నుండి అడిగింది కాదు అనకుండా కాళ్ళ దగ్గర పెట్టాను. అలాంటిది జీవితాంతం కలిసి ఉండే భర్తను నోరు తెరిచి నా కూతురు ఇతను కావాలి అని అడిగింది. నువ్వు చూస్తే మెకానిక్, నాకు ఏమాత్రం అల్లుడిగా పనికిరావు. కానీ నా కూతురు కోసం నా ఇంటికి అల్లుడుగా చేసుకుంటాను
అంటూ మౌర్య వంక పొగరుగా చూశాడు చంద్ర.
హ్మ్, అంతా బాగానే ఉంది. మీరు అల్లుడిగా చేసుకునేందుకు నేనేం వదిలేసుకోరావాలో?
You are too intelligent man.
నాకు తెలుసులేండి ఆ విషయం. మ్యాటర్ చెప్పండి. నీ ఉనికిని వదిలేసుకొని పూర్తిగా కేర్ ఆఫ్ చంద్రగా మారిపోవాలి
అంటూ పొగరుగా చెప్పాడు చంద్ర.
నా కుటుంబాన్ని వదిలి నేను ఎక్కడికి రాను. వాళ్ళు నేను లేకుండా బ్రతకలేరు సార్.
అంటూ రెండు చేతులు జోడించి
బయలుదేరండి
అన్నాడు మౌర్య.
మీ వాళ్ళకి నెలకి కొంత డబ్బు పంపిస్తాను
అంటూ ఆఫర్ చేశాడు చంద్ర.
ఫ్రీగా వచ్చే సొమ్ము నా కుటుంబానికి అవసరం లేదు. మీరు ఇక ఏ డీలింగ్ పెట్టినా నేనైతే ఒప్పుకోను. అడిగినా నా దృష్టిలో విలువ పోగొట్టుకోకండి.
అంటూ గ్యారేజ్ లోపలికి వెళ్ళిపోయాడు మౌర్య. ఒక మెకానిక్ తన మాట కాదన్నాడు అన్న అహంకారం చంద్ర ఆలోచనల్లో నిండిపోయింది. కూతురి ఇష్టాన్ని పక్కన పెట్టి తన ప్రెస్టీజ్ కోసమే ఆలోచించి ఆ క్షణమే తుది నిర్ణయం తీసుకున్నాడు. చంద్ర వెళ్ళిన కాసేపటికి మోక్ష వచ్చింది మౌర్య దగ్గరికి. ఆమెను చూడగానే చిన్నగా నవ్వాడు మౌర్య. చంద్ర వల్ల వచ్చిన గుండె భారం అంతా మోక్షను చూడగానే ఇట్టే పోయింది.
మౌర్య, ఇంట్లో చెప్పేశాను, డాడీ ఒప్పుకోలేదు
అంటూ మౌర్య దగ్గర ఏడ్చేసింది.
ఏడవకండి, ఏదో ఒకటి ఆలోచిద్దాం
అంటూ కళ్ళు తుడిచి ఆమెను ఓదార్చాడు.
ఇంకా ఏం ఆలోచిస్తావు? ఇంట్లో తెగేసి చెప్పేశాను, నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అని.
అంటూ మూతి బిగించింది మోక్ష.
కాస్త టైం ఇవ్వండి, నేను ఇంట్లో ఏం చెప్పలేదు కదా.
అంటూ నచ్చ చెప్పాడు మౌర్య.
మీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఎలా?
అంటూ ఏడుపు మొహం పెట్టి అడిగింది మోక్ష.
మళ్ళీ ఒకసారి ఆలోచించవచ్చు కదా మేడం, మీ నిర్ణయం మార్చుకుంటారు ఏమో
అంటూ చివరగా అడిగాడు మౌర్య.
ఫస్ట్ నువ్వు నాకు క్లారిటీ ఇవ్వు, నేనంటే ప్రేమ ఉందా, పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా
అంటూ మౌర్య కాలర్ పట్టుకొని అడిగింది.
నాకు ఒకటే భయం, ప్రేమకి పెళ్ళికి చాలా తేడా ఉంటుంది. పెళ్ళి అంటే అన్ని అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి
అంటూ వివరించాడు.
నేను అన్నిటికీ సిద్ధమే, ఏం జరిగినా చివరికి నువ్వు ఎస్ అనే చెప్పాలి, నన్ను పెళ్లి చేసుకోవాలి.
అంటూ వార్నింగ్ ఇచ్చింది మోక్ష. ఆమె వార్నింగ్కి చిన్నగా నవ్వి,
జాగ్రత్తగా కాలేజీకి వెళ్ళండి, రెండు రోజుల్లో ఫోన్ చేసి ఏదో ఒకటి చెప్తాను
అంటూ భరోసా ఇచ్చాడు మౌర్య.
అమ్మా, నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను
అంటూ శారదా వంక చూశాడు మౌర్య.
మన ఇంటా వంట ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవడం లేవు మౌర్య.
అంటూ నసిగింది శారద.
ఆ అమ్మాయి నన్ను తప్ప ఎవరినీ చేసుకోనని వాళ్ళ ఇంట్లో కూడా చెప్పిందమ్మా. అలాంటి అమ్మాయిని వదులుకోకూడదు అనిపించింది.
అంటూ మోక్ష మాటలు తలుచుకున్నాడు మౌర్య.
ఇంతకీ ఎవరు మౌర్య ఆ అమ్మాయి?
అంటూ కుతూహలంగా అడిగింది శారద పెద్దింటి అమ్మాయి తన కోడలు అవ్వబోతుంది అని తెలిస్తే శారద ఎలా స్పందిస్తుంది ఆమెకి అత్తగా ఉంటుందా తల్లిగా మారుతుందా తర్వాతి భాగంలో చూసేద్దాం.